గురువుగారు, ఇక దైవము భక్తి గురించి మాట్లాడదాము. అంటే మాకు తెలిసిన భక్తి ఏంటి అంటే, ఇక దేవుడు కూడా ఎక్కువగా కష్టాలు ఉన్నప్పుడు గుర్తొస్తుంటారు అనమాట. ఆరోగ్యం బాగాలేకపోతేనో, పిల్లలకి పరీక్షలు ఉన్నప్పుడు వెళ్ళి కానుకలని ఒక రకంగా లంచం ఇచ్చినట్టే ఉంటుంది, మాకు ఇది కావాలి అది కావాలి అని. అయితే అసలు నిజమైన దైవ భక్తి అంటే ఏంటి? అసలు భక్తి అనేది ఎందుకు ఉండాలి? ఈ సాంప్రదాయాలు, సంస్కృతి, విగ్రహారాధన ఇవన్నీ అవసరం లేదు, నేను అని తెలుసుకోవడానికైనా జీవిత పరమార్థం తెలుసుకోవడానికైనా అని చెప్పారు.
తనకు కావాల్సింది అడగటం మొదటి మెట్టు అయితే, తనే కావాలి అంటాం రెండో మెట్టు. ఈ మూడుటిని సమన్వయం చేసుకుంటే అసలు భగవంతుడు ఎవరు, నువ్వే అన్న విషయం, నేను లేనన్న విషయం అప్పుడు మనకి ఒక అవగాహన వస్తుంది
ఇది కూడా అంతే, దేవుడి భక్తి ఒక వరకు, తర్వాత
ఒక వరకు. ఆ తర్వాత లోపలికి వెళ్ళి ఇక నువ్వు అవగాహన చేసుకోవాలి, అది అంతవరకే.
చేసుకోవాలి. గురువుగారు, ఇక దైవము భక్తి గురించి మాట్లాడదాము. అయితే జనరల్గా అంటే మాకు తెలిసిన భక్తి ఏంటి అంటే, గుళ్ళకెళ్ళడం, ఇంట్లో పూజ చేసుకోవడం, పూజా పునస్కారాలు, దీపం పెట్టుకోవడం, వ్రతాలు, దీక్షలని, ఈ విధంగా. ఇక దేవుడు కూడా ఎక్కువగా కష్టాలు ఉన్నప్పుడు గుర్తొస్తుంటారు అనమాట. ఆరోగ్యం బాగాలేకపోతేనో, పిల్లలకి పరీక్షలు ఉన్నప్పుడు వెళ్ళి కానుకలని ఒక రకంగా లంచం ఇచ్చినట్టే ఉంటుంది, మాకు ఇది కావాలి అది కావాలి అని. ఈ రోజుల్లో భక్తి అంటే జనరల్గా ఈ విధంగా ఉంటుంది. అయితే అసలు నిజమైన దైవ భక్తి అంటే ఏంటి? అసలు భక్తి అనేది ఎందుకు ఉండాలి అనేది ఒక క్వశ్చన్. దీనితో పాటే ఇంకొక క్వశ్చన్ కూడా, రెండు రిలేటెడ్, అందుకే ఇది కూడా అడుగుతున్నాను. ఇక మీరు వచ్చేసి ఆంజనేయ స్వామి ఉపాసకులు, పూజ చేసుకుంటారు, విగ్రహారాధన చేస్తారు. కానీ మీ ఆలోచనలు, మీ బోధనలు అన్నీ కూడా jiddu krishnamurthy గారి బోధనలు, ఆలోచనలకి సుమారుగా ఇంచుమించు ఒకటే ఉన్నాయి. అంటే మీరు వారితో ఏకీభవించారనే అర్థం. కానీ jiddu krishnamurthy గారు వచ్చేసరికి అసలు సనాతన సాంప్రదాయాలు అవసరం లేదని, విగ్రహారాధన అవసరం లేదని, అంటే వారు వ్యతిరేకించలేదు, అక్కడ అవసరం లేదు అని మాత్రం చెప్పేవాళ్ళు. ఈ సాంప్రదాయాలు, సంస్కృతి, విగ్రహారాధన ఇవన్నీ అవసరం లేదు, నేను అని తెలుసుకోవడానికైనా జీవిత పరమార్థం తెలుసుకోవడానికైనా అని చెప్పారు. సో దీని గురించి మీరు మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
అట్లా ఇప్పుడు భక్తి అనే మాటకి ఏంటి అంటే అమ్మా, మనందరికి కూడా అది మామూలు మాటే ఒక రకంగా చెప్పాలంటే. నాకు ఒక అవసరం వచ్చింది, అది తీర్చగల వాళ్ళ దగ్గర మనం వెళ్ళి అడుగుతాం కదా, దాని పేరే భక్తి అంటే.
మీరు ఇవ్వగలరు ఉద్యోగం ఒక ఆఫీసర్ దగ్గర, నమ్మకం కాదు, ఒక విధానం విధానం, ఒక విధానం.
అంటే ఒక నమ్మకం అంటారా? తీర్చగలరు అని.
మీకు నాకున్న క్వాలిఫికేషన్కి మీ దగ్గర జాబ్ ఉంది అంటే నేను మిమ్మల్ని వచ్చి అడుగుతున్నాను కదా, ఇచ్చేవాళ్ళు మీరు, తీసుకునేవాళ్ళు. ఓ ఇది ఈ సంబంధానికి భక్తి అని పేరు ఒకటి, అది వ్యావహారికంగా. ఇంకా రెండోది ఏమిటి, ఒక మాటలో చెప్పాలి అంటే భక్తి అంటే తనకు కావలసింది ఒక మహాశక్తిని అడగటం పేరు భక్తి. ప్రాథమికంగా తనకు కావాల్సింది తన్ను అడుగుతున్నాడు, పరమాత్మను అడుగుతున్నాడు, నాకు ఇవ్వు, నా పిల్లల్ని ఇవ్వు, చదువు నువ్వు, ఆరోగ్యాన్ని.
అడగడం కూడా తప్పు కాదంటారు.
ఏం తప్పుగా. ఇకపోతే రెండో స్టెప్కి వచ్చిన తర్వాత తనకు కావాల్సింది కాక తన్నే అడగటం, దీనికి పూర్తిగా భక్తి అని పేరు. ఇంకేం అడగడం, నువ్వే కావాలి. ఒక ఇద్దరు ప్రేమికుల మధ్య ఉన్న సంబంధాలు అంటే అది ఇద్దరు ఏకత, నువ్వే నాకు ఇంకేమవుదు, నువ్వే నాకేమో, నువ్వే కావాలి నాకు. అట్లా ముందు తనకు కావాల్సింది అడగటం ప్రారంభం. అది వ్యావహారికంగా దానికి భక్తి అని పేరు ఇప్పుడు మనకు వాడుకలో ఉన్నది, తప్పు కాదు. అలా మొదలైంది. ఏదో ఒక రోజున ఇవి కాదు, నాకు నువ్వే కావాలి. తనకు కావాల్సింది అడగటం మొదటి మెట్టు అయితే, తనే కావాలి అంటాం రెండో మెట్టు. దానికి అప్పుడు భక్తి అనే పూర్ణ అర్థం దానికి విశేషార్థం అప్పుడు వస్తుంది. ఇది క్లియర్ అయింది కదా.
అవును.
అది నాది అట్లనే మొదలయ్యింది. ముందేం కావాలనుకున్నా, నాకు ఒక దివ్య దృష్టి, ఒక దివ్య జ్ఞానం కావాలని స్వామిని అడుగుతూ మొదలుపెట్టాను. తర్వాత ఇవి వద్దులే, నాకు నువ్వే కావాలన్నారు. అదే భగవాన్ పుస్తకాలు. చిత్రం ఏమిటంటే చెబుతాను నేను, గురువు గారితో పరిచయం అయిన తర్వాత భగవాన్ పుస్తకాలు 90లో చదివాక, 88లో 90లో భగవాన్ పుస్తకాలు చదివాక గురువు ఎవరు, దైవం ఎవరు, జీవుడు ఎవరు, వీటికి అర్థాలు తెలిసినాయి. ఆ తర్వాత అప్పుడు భగవాన్ వల్ల గురువుగారు బాగా అర్థమయ్యారు. గురువుగారు నాకు బాగా అర్థమయ్యారు భగవాన్ వల్ల, పుస్తకాల వల్ల.
రమణ మహర్షి గారి పుస్తకాల వల్ల.
ఆ భగవాన్ పుస్తకాలు చదివిన తర్వాత ఇంతలో కృష్ణమూర్తి గారి పరిచయం పుస్తకాలు అయింది. కృష్ణమూర్తి గారు చదవటం వల్ల భగవాన్ బాగా అర్థమయ్యారు. భగవాన్ ఏం చెబుతున్నా
మీకు ఎవరైనా చెప్పారా అంటే మీ గురువు గారు చెప్పారా ఇవి చదువు అని?
లేదండి, ఏం లేదు.
అసలు వాళ్ళ పేర్లు కూడా మీకు చెప్పలేదు.
ఇందాక మీరు అన్నారు కదా ఆరంభంలో సమయము సందర్భం అని, కాలంలో అది కాలం యొక్క ఏర్పాటు అది. అలా అట్లా ఎవరిదైనా అట్లానే అవుతుంది. ఆ కృష్ణమూర్తి గారిది ఎప్పుడైతే చదివానో చిత్రం చెబుతా చూడండి. తేలిగ్గా చెప్పాలంటే భగవాన్ ఏం చేశారంటే, ఇంటి అడ్రస్ చెప్పారు, రూట్ మ్యాప్ ఇచ్చారు, ఇంటి అడ్రస్ ఇవ్వలేదు. చివరి దాకా తీసుకొని ఇప్పుడు మనకి జీపీఎస్లో అది ఒక చిన్న మార్కు చూపెడతాడు ఇక్కడే, అక్కడ పక్కన ఇల్లు గిల్లు ఏం చూపెట్టాడు రూట్ మ్యాప్ జీపీఎస్లో. అట్లా భగవాన్ ఏం చేస్తారంటే రూట్ మ్యాప్ ఇచ్చారు, ఇంటి అడ్రస్ ఇవ్వలేదు. కృష్ణమూర్తి గారు ఏం చేశారంటే ఇంటి అడ్రస్ ఇచ్చారు, రూట్ మ్యాప్ ఇవ్వలేదు. అంతే, ఇద్దరూ చెప్పింది ఒకే గమ్యం గురించి అయిందండి. ఇకపోతే భగవాన్ రమణ మహర్షులు వారు గురువుగారు నువ్వెవరో తెలుసుకోమన్నారు. సద్గురు శివానంద గురువు గారు నువ్వెవరో తెలుసుకోవాలి నాకు. ఇంకా గురువుగారి బోధలో విశేషం ఏంటంటే నేనెవరో తెలుసుకోవటం కంటే నేను లేనని తెలుసుకోమంటారు. ఇది వారి సాధన. నేను లేను అసలు సాధన చేయటానికి నువ్వు ఉంటే కదా చేయటానికి.
<chuckles>
నిద్రలో తెలుస్తుంది. నిద్రలో నేను లేను కాబట్టి సాధన చేయట్లేదు, లేచాక నేను వస్తున్నాను కాబట్టి సాధన చేయాలంటున్నాను.
<laughs>
అది తెలుసుకో తేలికైపోతుంది అంటారు.
అదే అసలు సాధన కూడా అవసరం లేదు.
అది దానికి ఇవంతా ఇంత ప్రయాణం సరే అయింది.
ఆ! <chuckles>
తమాషా చెబుతా మీకు ఒక విషయం, ఇది నేను స్తుతించడం కాదు, భగవాన్ కూడా చెప్పారు. చివరికి అనుభవం అయిన తర్వాత అనిపిస్తుంది ఇన్నాళ్ళు నేను పొందింది అదే కదా, సాధన పేరుతో అట్లా ఉంది. కల్లో మీరు లండన్లో నిద్రపోతున్నారు, కలగన్నారు ఏమండి, ఇండియా వెళ్ళి మళ్ళీ ఫ్లైట్లో తిరుగు ఫ్లైట్లో లండన్ వచ్చినట్టు వచ్చింది. మీరు ఇప్పుడు మీరు ఎక్కడికి వచ్చారు?
ఎక్కడి నుంచి మొదలు పెట్టానో అక్కడికే వచ్చా.
మళ్ళీ లండన్కి వచ్చారు.
<laughs>
లేచాక ఎక్కడున్నారు?
మళ్ళీ అక్కడే.
లండన్లో ఉండి లండన్లో ఎక్కడో వెళ్ళినట్టు వచ్చినట్టు అంతే.
వెళ్ళి మళ్ళీ వచ్చాం.
అట్లా అట్లా ఇది ప్రాసెస్ అంతే తప్పితే నిజానికి ఎవరు కూడా సాధన చేయట్లేదు, అందరూ పూర్ణులే. అది తర్వాత తెలుస్తుంది ఆ విషయం, ముందే తెలిసే లేదంటానికి కాదు. ఇప్పుడు భగవాన్ ఏం చెప్పారంటే నేనెవరో తెలుసుకోవాలంటే అహంకార నాశనం. అహంకారం అంటే ఏం లేదు, నేను దేహము, నేను ఫలానా అని అనిపించటం. నేను ఆత్మనే అని అనిపించట్లే మనకిప్పుడు, నేను దేహమనే అనిపిస్తుంది. ఈ భావం పోయి ఆ భావం రావటం ఇది అహంకారం. ఇది భగవాన్ బోధ. కృష్ణమూర్తి గారి దగ్గరకు వచ్చాక ఏం చేశారు? అసలు నేను ఇదని నీకు ఎందుకు అనిపించింది? కోరిక వల్ల కదా, నీ కోరికే కదా నువ్వు కోపం రావటానికి, నీకు ప్రతి దాని వెనక డిజైన్ ఉందో లేదో చూడు. ఇట్లా దాన్ని అహంకారం ఎట్లా ఏర్పడుతుందో చెప్పారు. భగవాను అహంకారం అడ్డ ఏం చేస్తుందో చెప్పారు. తేడా చూసారా?
అర్థమైంది. అవును.
అట్లా భగవాను చదవటంలో సద్గురుదేవులు అర్థమైతే, భగవాన్ని చదవటంలో కృష్ణమూర్తి గారు చదవటంలో భగవాన్ ఇంకా బాగా అర్థమయ్యారు. ఈ మూడుటిని సమన్వయం చేసుకుంటే అసలు భగవంతుడు ఎవరు, నువ్వే అన్న విషయం, నేను లేనన్న విషయం అప్పుడు మనకి ఒక అవగాహన వస్తుంది. అంటే ఏ విధంగానూ కూడా నేను మొదలుపెట్టిన ప్రయాణం అదే. సగుణము నిర్గుణమని రెండు ఉన్నాయండి. సగుణ దర్శనము, నిర్గుణం. ఇప్పుడు మీరు నీకు నేను ప్రత్యక్షంగా కనపడుతున్నా, ఒకవేళ కళ్ళలో కనపడితే అది ఒక రకంగా నిర్గుణ దర్శనమే అది.
సూక్ష్మ ప్రపంచం. ఆ విధంగా వాస్తవానికి వెళ్తే నిర్గుణము సగుణము రెండూ లేవు, అది అక్కడికి వెళ్తాం మనం.
హ్మ్.
అందుకని ఇద్దరు చెప్పింది ఒకటేనండి. అయితే ఇప్పుడు మీరు అన్నారు కృష్ణమూర్తి గారు వాటి అవసరం లేదు అన్నారు అని అన్నారు.
హ్మ్.
వాటి అవసరం లేదు అన్నారు అని అంటే అర్థం ఏమిటి అంటే, వాటి అవసరం ఎప్పటి వరకు ఉంది, ఎప్పటి వరకు లేదు, ఇది తెలుసుకోవాలి మనం.
హుహు.
ఉంది అని ఇప్పుడు ఉదాహరణకి ఒక పుస్తకం చదువుతున్నా అనుకోండి, ఆ పుస్తకమే ఇంక అంత అనంతం అని అనుకుంటూ ఆ పుస్తకాన్నే చదువుతూ కూర్చున్నా అనుకోండి, నేను యువతలు ఉన్నట్టే కదా, నేను లోపలికి వెళ్తా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బట్టి పడుతున్నాను పుస్తకాన్ని, ఒక శ్లోకము ఒక పద్యాన్ని నేను బట్టి పడుతున్నాను, బై హార్ట్ చేస్తున్నాను. నేను
హ్మ్.
బై హార్ట్ చేసేంతవరకు పుస్తకం అవసరం ఉంటుందా ఉండదా?
అవును.
బై హార్ట్ అయిపోయిన తర్వాత
ఇంగ అవసరం లేదు. హ్మ్.
అవసరం లేదు, అసలు పుస్తకం అవసరం లేదా?
ఒక వరకు అవసరం.
అది కృష్ణమూర్తి గారు చెప్పేది అది
హ్మ్. ఇప్పుడు ఇది కూడా అంతే. దేవుడి భక్తి ఒక వరకు, తర్వాత
ఒక వరకు. ఆ తర్వాత లోపలికి వెళ్ళి ఇక నువ్వు అవగాహన చేసుకోవాలి, అది అంతవరకే.
చేసుకోవాలి. హ్మ్.
కానీ ఇక పూర్తిగా లోపలిది మర్చిపోయి దీర్ఘంగా దీంట్లో అయిపోయినప్పుడు అదేమవుతుందంటే భ్రమలకి దారితీస్తుంది.
అవును.
ఎప్పటికీ సత్యం అర్థం కాదు. ఒక మాట చెబుతున్నాను నేను,
హ్మ్.
ఇప్పుడు నేనేదో చేశాను, నేను ఇప్పుడు మీరున్నారు, మీరు ఏం చేశారంటే ఇక్కడికి నేను ఏదన్నా ఒక షూటింగ్కి వెళ్తుంటే తూర్పు 4 అడుగులు వేసి ఆ తర్వాత నేను వెళ్తే నాకు సక్సెస్ అవుతుంది అంటారు అనుకోండి.
హ్మ్.
అట్లా వెళ్ళారు, అయిందనుకోండి. అయిన తర్వాత మీరు ఏం చేస్తారు అంటే, అది కాదు దానివల్ల అవ్వలేదు అన్న విషయం మీకు తెలియాలి అంటే దాన్ని పట్టి చూడాల్సిందే. అట్లా కాకుండా ఇక మీరు ప్రతిసారి ఏం చేస్తారో, తూర్పు 4 అడుగులు వేయటం, ఆ తర్వాత ఇటు తిరిగి పనికి వెళ్తారు. ఒకసారి అవుతుంది, ఒకసారి అవ్వదు. కానీ ఆ భ్రమ మాత్రం పోదు.
హ్మ్.
అట్లా ఒకసారి అయింది, ఒకసారి అవ్వలేదు. అప్పుడు ఏం చేస్తారు మీరు? సరే ఈరోజు నేను తూర్పు వెళ్లకుండా నేను ఇటు వెళ్తాను చూద్దాం, అయినా సక్సెస్ అయింది.
చూస్తానసలు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆహా, అంటే అటు వెళ్ళకపోయినా కూడా అయింది, అటు వేయింది వెళ్తే అయింది అని అనుకోవటం, అహో నా ఆలోచన ఒక భ్రమ కల్పించింది అన్న నిర్ణయం. ఇప్పుడు మీరు దేంట్లో నుంచి బయటకు వస్తున్నారు? వెళ్తే వెళ్ళండి, తప్పులే.
భ్రమలో నుంచే బయటకొస్తున్నా.
మీ భ్రమలో నుంచి మీరు బయటకు వస్తున్నారు, సత్యంలోకి బయటకు వస్తున్నారు.
హ్మ్. బయటకొస్తున్నా. హ్మ్.
ఇంకా మీరు దాని మీద ఆధారపడరు, విషయం విషయంగా చూస్తారు మీరు.
హ్మ్. హ్మ్.
అట్లా అప్పుడు ఏమవుతుంది, సపోజ్ ఒకరోజు ఏమవుతుందంటే అర్జెంటుగా వెళ్లకుండా వెళ్ళిపోయారు, అటు వెళ్ళకుండా వెళ్ళిపోయారు, ఇంకా ఏం అవ్వలేదు.
హ్మ్.
కానీ మీరు వెళ్తున్నంతసేపు నేను అటు వెళ్ళకుండా వచ్చాను, నేను అటు ఇంకా పని అవ్వలేదు, సక్సెస్ లేదు, ఫెయిల్యూర్ లేదు, కానీ ఇది మిమ్మల్ని వెంటాడుతుంటుంది. అటు వెళ్ళకుండా వచ్చా ఏమవుతుందో, అటు వెళ్ళకుండా వచ్చా ఏమవుతుందో. అయింది, తీరా వెళ్ళిన తర్వాత అయింది, పని అయిపోయింది. కానీ మీరు ఏం చేస్తారంటే ఆ పని అయిన విషయంలో సంతోషంగా ఉంటారు, కానీ ఇది మర్చిపోతారు.
హ్మ్. హ్మ్.
ఏది మర్చిపోతారు? మీరు అక్కడికి వెళ్ళలేదు అన్న విషయం, దాని గురించి బాధపడ్డ విషయం ఏదైతే ఉందో ఆ బాధపడ్డ విషయాన్ని మర్చిపోతారు ఈ అయిన సంతోషంలో.
అదంతా హ్మ్. హ్మ్.
కానీ ఈ సంఘర్షణ మిమ్మల్ని ప్రతి చోట అలవాటు కింద మారిపోయి ఏడిపిస్తున్నారు చూడండి అంటారు కృష్ణమూర్తి గారు. మీకు అర్థమైంది అనుకుంటున్నాను.
అర్థమైంది. అర్థమైంది.
మన సెంటిమెంట్స్ ఎట్లా ఉంటాయి అంటే మనమేం బాధపడతాం, విషయం అవగానే సంతోషపడతాం, కానీ అప్పటికి మన జీవుడు అంటే మన ఈ సంఘర్షణ గురి చేసిన ఆ ఎలిమెంట్ ఏదైతే ఉందో దాన్ని తాత్కాలికంగా మర్చిపోయాం, కానీ అది సబ్కాన్షియస్ లెవెల్లో మిమ్మల్ని ఎప్పుడు బాధ పెడుతూనే ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని తప్పించుకోకు, సూటిగా చూడు అంటారు.
హ్మ్.
ఇప్పుడు మీరు చూడవలసింది ఏమిటి? తూర్పు వెళ్ళి 4 అడుగులు వేసి సక్సెస్ను చూస్తున్నారు, మధ్యలో సంఘర్షణ చూడట్లేదు.
హ్మ్.
నువ్వు సంఘర్షణ చూడు, అప్పుడు మీరు ఏమవుతుంది అంటే ప్రాక్టికల్గా మిమ్మల్ని బాధ పెడుతున్న విషయం, మీ ఆలోచనే అన్న విషయం, ఈ పనికి సంబంధం లేదన్న విషయం మీరు గుర్తుపడతారు, ఎవరో గుర్తుపడతారు.
హ్మ్. మనం రియలైజ్ అవుతాం.
ఈ విధంగా మీ ఆలోచన వలనలోంచి మీరు బయటకు వస్తారు.
హ్మ్. హ్మ్.
అట్లాంటి వాటిల్లో మనం మూఢంగా నమ్మిన చివరికి పూజా విధానాలు, గుళ్ళు, గురువులు అట్లా మూఢంగా నమ్మేటట్టయితే అది అనవసరమే.
హ్మ్.
మీకు అర్థమవుతుందండి?
అర్థమైంది. అవి మనల్ని కట్టి పడేసేటట్టయితే అవి అవసరమే.
అనవసరమే, అదే అనవసరమే.
అవును.
అట్లా అయ్యేటట్టయితే అదే భ్రాంతి అయితే, ఒకవేళ నీ ఆలోచన అదే అయితే, నీ నిర్ణయమే అయితే మీ సంబంధం మాకు అనవసరం.
అనవసరమే. హ్మ్.
అట్లా
అబ్బా! చాలా చక్కగా చెప్పారు. హ్మ్.
అలా కానప్పుడు నువ్వు అర్థం చేసుకునేటట్టే అసలు అట్టనే మొదలవ్వాలి.
హ్మ్.
అలా ఆ తర్వాత ఉండదు అది, అక్కడ అసలు అవసరమే ఉండదు.
హ్మ్. ఆ తర్వాత అవసరం లేదు. హ్మ్. హ్మ్.
అంటే ఆరంభానికి ఎక్కడో ఒక చోట, ఎక్కడో ఒక చోట మొదలు పెట్టాలి తప్పితే ముందే ఖండించి లేదనటం. వారు అన్నది ఏంటంటే దాని అవసరము ఇట్లా మనం గుర్తుపట్టిన తర్వాత దాని అవసరం లేదా ఉందా అన్నదానికంటే కూడా అది నన్ను ఎట్లా బాధ పెడుతుంది అన్నది తెలుసుకోవాలి.
హ్మ్.
అట్లా కృష్ణమూర్తి గారిని ఒక ఆయన వెళ్ళి చాలా ధ్యానం చేసి కొన్ని జపాలు చేసి వెళ్ళారు. ఇంత చేశాను నాకేం ప్రయోజనం లేదంటారా అని అడిగారు ఇదే ప్రశ్నలో. అర్థం కాకపోతే అంటే అర్థం ఏమిటి? నువ్వు చేయటం తప్పంటల్లా. ఆ చేయటం అంటే ఏమిటి?
హ్మ్.
పొందిన వాడెవరు, పొందుతున్న వాడెవరు, ఇది తెలియకపోతే ఎట్లండి?
అవును.
లేకపోతే ఇది వేస్టే. అట్లా ఆ సెన్సులో అది వేస్ట్, అసలు వేస్ట్ అని కాదు.
హ్మ్. హ్మ్. అర్థమైంది.
ఇప్పుడు గురువులు, దేవతలు, పూజలు అనవసరమే. అనవసరమే అంటే అర్థం ఏంటి? అసలు పూర్తిగా తోసేయమనే?
హ్మ్.
అలా కాదు, అనవసరమే అంటే వాటిని చూసుకుంటూ అర్థం చేసుకునేంత వరకు అవసరమే, అర్థం చేసుకోకుండా వాడుకుంటే అది అనవసరమే.
అర్థమైంది.
ఇప్పుడు మన ఇళ్లల్లో ఏమంటారు, పిల్లలు అడుగుతారు, అమ్మా నాకు గన్ను కొని పెట్టవా, లేకపోతే ఇంకేదో అడుగుతారు, నాకు ఏరోప్లేను టైర్ కావాలి నాకు అని అంటాడు. మీరు ఏమంటారు?
హ్మ్.
ఏమంటారు?
కొనేలా ఉంటే కొంటాము. లేదు అంటే ఎందుకు కొనలేమో చెప్తాం. హ్మ్.
అలా అనరు.
హ్మ్.
మీ బాబు ఉన్నాడు,
హ్మ్.
బాబు ఏమంటాడంటే ఇంకేదో అడిగాడండి, ఏమంటారంటే కొనిపెట్టమనరు, అనవసరం అంటారు.
హ్మ్. హ్మ్.
నీకు అది అనవసరం నాన్న. అందాకెందుకు, మీరిద్దరు ఏదో మాట్లాడుకుంటున్నారు, పక్కింటి వాళ్ళు అలాంటి వాడు వచ్చాడు, ఏంటండి అంటారు. అంటే ఏమంటారు మీరు?
ఆ! మీకు అనవసరం అనే అంటాం.
నీకు అనవసరం అంటారు. అంటే అది అవసరం కాదా విషయం?
హ్మ్.
విషయం అనవసరం అనే, అతనికి అనవసరం అనే.
అతనికి అనవసరం అని.
చూసారా, విషయానికి ఎప్పుడు అవసరం ఉంది, కానీ అది అర్థం కాకపోతే అది అనవసరం.
విషయం ఉంది. ఆ! హ్మ్. హ్మ్.
అట్లా ఆ సెన్సులో విగ్రహారాధన అవసరమే, కానీ అర్థం చేసుకోకపోతే మాత్రం అది నీకు అనవసరమే, దాని జోలికి వెళ్ళకు, బెస్ట్.
అర్థమైంది. దేవుడి భక్తి కూడా అని అన్నారు.
ఇంకోటి వెతుక్కో.
హ్మ్.
ఎందుకంటే సద్గురు శివానంద గురుదేవులు అంటే it is a pathless goal అంటారు.
హ్మ్.
Every sin has a future, every saint has a past.
హ్మ్.
ప్రతి జ్ఞానికి ఒక గతం ఉంది, ప్రతి పాపికి ఒక భవిష్యత్తు ఉంది. ఇది సత్యం. It is a pathless goal.
హ్మ్.
అనవసరమే, ఇది నీకు అనవసరమే అంటే నువ్వు దాన్ని సరిగా అర్థం చేసుకోవట్లేదుగా, పక్కన పెట్టి దాన్ని పట్టుకొని వేలాడుతున్నావు, ఇక అనవసరం నీకు, అది వదిలిపెట్టు ఇట్లా అంటారు కదా.
<laughs>
ఆ సెన్సులో అలా చెప్పారని.
ఆ! అబ్బా! చాలా బాగా చెప్పారు. అయితే jiddu krishnamurthy గారు, ramana maharshi గారు అసలు మొదట్లో అయినా వారు ఎప్పుడైనా విగ్రహారాధన గాని, ఎవరైనా ఒక స్వామిని, ఒక దేవుణ్ణి పూజించారా అండి?
అందుకని భగవాన్ ఏం
హ్మ్.
చెప్పారంటే విగ్రహారాధన నీ మనసు కోరితే, వెరైటీ ఉంది కదండి, నీ కోరితే చేసుకో, కానీ అక్కడే ఆగొద్దు.
హ్మ్. హ్మ్.
అట్లా విగ్రహాన్ని అర్థం చేసుకో, దాని వెనుకున్న సత్యాన్ని అర్థం చేసేవాడెవరు, ఆయనే ఉన్నారు. ఒక మాట చెబుతున్నారు చూడండి, విగ్రహారాధన వద్దన్నారు, సరే బాగుంది, ఏం చేయమంటారు?
హ్మ్.
నన్ను నేను తెలుసుకో, నన్ను నేను తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నా, ఆలోచన అనవసరం అన్నారు. ఇప్పుడు ఇంకేది అవసరం అండి? ఇక అది చేయొద్దన్నారు, ఇక్కడ ఆలోచనే అనవసరం అన్నారు, అట్లా ఊరకుండమన్నారు.
హ్మ్.
ఇక ఇంత ఏది అవసరం లేదుగా, ఊరకుండడం అవసరమా?
హ్మ్. హ్మ్.
ఊరకుండా ఉండలేరు మీరు, ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటారు.
అవును.
ఆలోచన అనవసరం అన్నారు.
హ్మ్.
అంటే ఏమంటున్నారంటే నీకు అదే కావాలా, ఆలోచన అనవసరం.
హ్మ్.
నీకు అదే కావాలంటే అయితే ఆలోచన అనవసరం.
హ్మ్.
నువ్వు ఆలోచిస్తూ ఉంటానంటే మాత్రం ఆలోచన అనవసరం, ఎట్లయినా అంతే.
<laughs>
అలా అందుకని మీకు అర్థం చేసుకోండి బాగా. ఒక స్థాయికి వెళ్ళాక మనసులో ఆలోచనలే అవసరం లేదు. ఇక్కడ వీటిని వద్దన్నారు, అక్కడ దాన్ని వద్దన్నారు, అక్కడ భ్రమల్ని వద్దన్నారు. ఇంకా చెబుతారు ఏమన్నారంటే, భగవాన్ రమణ మహర్షి వారు ఎవరో ఒక ఆయన వచ్చారు, నాకు రామదర్శనం అయింది అన్నారు. ఓహో, ఉన్నాడా ఇప్పుడు అని అడిగారు. అంటే దర్శనం ఇచ్చి వెళ్ళిపోయారు అన్నారు. అట్లా అయితే ఆ రాముడితో నాకు పని లేదన్నారు.
రమణ మహర్షి గారు.
అట్లాంటి అద్భుతమైన విషయాలు ఉన్నాయి.
<laughs>
పిఎం గారు వస్తున్నారు, మోడీ గారు రేపు వెళ్ళి కలుస్తాను, ఇంటర్వ్యూ అడుగుతాను. ఇవాళ కాదమ్మా, ఒక రోజు బిజీగా ఉన్నాను, ఎల్లుండి గారు. ఇది మోడీ గారే చెప్పారండి, మీరే అనుకున్నారా?
నేనే అనుకున్నా.
కానీ మీరు అనుకున్నది మోడీ గారికి ఆపాదించా. ఇప్పుడు మోడీ గారు నిజంగానే ఉన్నారు మీ మనసులో. ఇది చూడకపోతే భ్రమ కాదా అది? మీకు అర్థమవుతుందా?
అర్థమైంది.
అది అందుకని ఆ భ్రమను చూడనంతకాలం మీరు నేను చేస్తున్న, అందుకనే భగవాన్ రమణ మహర్షి వారు జపం చేస్తుంది ఎవరో చూడన్నారు, మంత్ర జపం చేస్తుంది ఎవరో చూడ, దర్శించానంటున్నావుగా పరమాత్మని, ఆ దర్శించిన వాడు ఎవరో చూడంటున్నాడు, చూసేవాడిని చూడు, వినేవాడిని విను అంటే ఇది అర్థం. రెండు లేవు అని తెలుస్తుంది. దీన్నే అక్కడ శ్రీ కృష్ణమూర్తి గారు ఏం చేశారు అంటే, రెండు లేవు ఇట్లాంటివి ఏం చెప్పరు ఆయన, ఆ భ్రమను అర్థం చేసుకోమన్నారు అంతే. బ్రహ్మ అని అనేటప్పటికి మనకేమైందంటే, ఓ ఇదంతా భ్రమే ఉంటుంది. అట్లా కాదు, నువ్వు భ్రమను చూడు, నీకు తెలియాలి అది భ్రమని. ఊహని చూస్తే మీరు ఆ భ్రమలో ఎంచిపోయేట. అందుకని అప్పుడు ఆటోమేటిక్గా వర్తమానంలో ఉండటం అలవాటు అవుతుంది. వర్తమానంలో ఏది ఉండదండి, భ్రమలకి స్థానం లేదు, ఘర్షణకి స్థానం లేదు, హింసకి స్థానం లేదు, ఏది ఉండదు. ఇది పెద్దలు చెప్పిన మాట. అప్పుడు తెలుస్తుంది నేను లేనని. ఇప్పటిదాకా నేను సాధన చేశాను, నేను సత్యాన్ని దర్శించాను, అది ఒకటి ఉంది, ఇది ఒకటి ఉంది, ఇట్లాంటి డివిజన్ పోతుంది. ఆ డివిజను రివిజన్ ఇట్లాంటివి ఏమి ఉండవు. డివిజన్, డివిజన్ అంటే విజన్ అనేది ఒకటే ఉంది, దాంట్లో స్ప్లిట్ డివిజన్ అయింది, కానీ నిజంగా డివిజన్ లేదు. అక్కడ పాకెట్స్ ఏం లేవు. డివిజన్, డీలింక్ అంటారు. ఒకటే ఉంది, విజనే ఉంది, విజనే ఉంది. ఇప్పుడు మీరున్నారు, నన్ను చూస్తున్నారు, డివిజన్ లేదు. ఎవరు అనే థాట్ వస్తే డివిజన్ వచ్చేస్తుంది. ఓహో ఆయన పురుషుడు, ఆయన డివిజన్ థాట్ ఏం చేస్తుందంటే డివిజన్ తీసుకొస్తుంది.
పలానా పలానా. డివైడ్ చేస్తుంది.
అందుకని థాట్ను చూడంటారు శ్రీ కృష్ణమూర్తి గారు. రమణ భగవాన్ దాకా వచ్చాక ఏమవుతుందంటే, అసలు థాట్ ఎప్పుడు వచ్చింది? దేహాత్మ భావన వల్ల మెలకుతో కదా వచ్చింది, ఇటు చూడు పర్లేదంట. ఎట్లా మీ ఇష్టం అండి, సత్యాన్ని మీ ఇష్టం వచ్చినట్టు వాలీబాల్ లాగా ఆడుకోవచ్చు.
హ్మ్.
తెలుస్తుంది, భ్రమల్లో ఉండకూడదు. నాకు స్వామి మాట్లాడారు, అది మాట్లాడి ఎంత కాదు, నీకు నువ్వే చేస్తున్న నాటకం, నీవు నిన్ను మోసం చేసుకుంటున్నావు, నిన్ను నువ్వు ఎరుక్క నీవు నీ మోసంలో వలలో చిక్కుకున్నావు.
హ్మ్.
అందుకని అది వాడారు అనవసరం అని. ఎందుకంటే ఇంకా అందుకని ఆయన ఎక్కువ ఉదాహరణ చెప్పలేదు భగవాన్ కానీ కృష్ణమూర్తి గారు కానీ, ఎందుకంటే మళ్ళీ ఇందులో చిక్కుకుంటారు, మళ్ళీ వాళ్ళకి పూజలు పునస్కారాలు గుళ్ళు గోపురాలు, మళ్ళీ ఇదే కదా.
హ్మ్. అవును. అర్థమైంది.
ఇప్పుడు ఏం లేదన్న మాటని పట్టుకుంటున్నాం కదా మనం, మళ్ళీ దానికి ఒక వ్యక్తి కావాలి.
అవును.
మళ్ళీ
హ్మ్. అవును.
ఏం లేదని నీకు కదా తెలియాలి, ఒక వ్యక్తి ఎవరో కాదంటే ఏంటి?
హ్మ్.
ఒక మాట చెబుతున్నా, మీకు ఆకలి అవుతుందా?
హ్మ్.
ఆకలి అవుతుందా?
హుహు.
మీరు కదా చెప్పాలి, నాకేం తెలుసు, వారికి చెబుతారు. కావట్లేదండి అట్లా అవ్వదులేండి అని ఎట్లా అంటారు? మీకు కదా తెలియాలి, ఉందో లేదో నాకు నేను నా భ్రమల్ని నేను తెలుసుకోవాలి.
<laughs> నేనే తెలుసుకోవాలి.
ఎవరో కృష్ణమూర్తి గారు చెప్పారు, ఎవరో భగవాన్ చెప్పారు, రమణ చెప్పాడు, వాళ్ళు వీళ్ళు చెబితే ఎట్లా ఉంటుంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
భ్రమ ఏమిటో వాస్తవం మీకు తెలియాలి.
హ్మ్.
ఇది వారు చెప్పింది, ఇట్లా ఆధారపడొద్దు అని పెద్దలు చెబుతున్నారు.
హ్మ్.